హలో అందరికీ, this is Thiru. Welcome to Lucky Cooking and Vlogs. బీటర్తో కాకుండా మిక్సీ జార్లో చేసిన సాఫ్ట్ స్పాంజ్ కేక్ రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఓవెన్ లేకుండా, మైదాతో కాకుండా టేస్టీగా, సింపుల్గా, తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ప్రాసెస్ చూసేయండి. ఈ స్పాంజ్ కేక్ కోసం గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. బౌల్ తీసుకుని, స్ట్రైనర్ తీసుకుని, కప్పు గోధుమ పిండి తీసుకుని ఆ స్ట్రైనర్లో యాడ్ చేసుకున్నాను. Pinch of baking soda, half spoon baking powder add చేసి ఇలా స్పూన్తో తిప్పుకుంటూ జల్లించుకోవాలి. ఈ పిండిని మొత్తం ఒకసారి కలుపుకుని పక్కన పెట్టేసుకున్నాను. నా దగ్గర బీటర్ లేదు. ఇలా మిక్సీ జార్ తీసుకుని ఆ జార్లో హాఫ్ కప్ షుగర్ యాడ్ చేశాను. అది కూడా బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ షుగర్ని ఒక్కసారి తిప్పుకుని షుగర్ పౌడర్లో త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. వెజ్ వాళ్ళైతే ఈ ఎగ్స్ ప్లేస్లో పుల్లటి పెరుగు యాడ్ చేసుకుని, పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకుని, కాచి చల్లార్చిన మిల్క్ వన్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి వన్ స్పూన్ మిల్క్ యాడ్ చేశాను. మీరు ఎగ్స్ని వన్ ఆర్ టూ తీసుకుంటే two spoons or three spoons milk add చేసుకోవాలి. వీటిని ఒక్కసారి గ్రైండ్ చేసుకుని, ఎగ్స్ యాడ్ చేశాను కదా, స్మెల్ ఏమీ రాకుండా హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకుని, మీకు కావాలంటే ఇక్కడే హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే విడిగా యాడ్ చేశాను, చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెంట్లో ఉంటే చాలు. గ్రైండ్ చేసుకున్న మొత్తాన్ని ముందుగా స్ట్రైన్ చేసుకున్న వీట్ ఫ్లోర్లోకి యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. స్పాచులా ఉంటే ఓకే, స్పూన్తో అయినా ఓకే. ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ రౌండ్గా కానీ తిప్పుకోవాలి మొత్తం కలిసేలాగా. కేక్ టిన్ లేకపోతే ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్ని కూడా సీజనింగ్ చేసుకుంటున్నాను. వీట్ ఫ్లోర్తో, గోధుమ పిండితో సీజనింగ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా దీనిలో యాడ్ చేసుకోవచ్చు. కేక్ బ్యాటర్ని ఒక్కసారి తిప్పుకుని హాఫ్ కప్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కేక్ బ్యాటర్ మొత్తం కలిసేలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో స్పాచులాతో ఇలా తిప్పుకుంటున్నాను. ఒకే డైరెక్షన్లో తిప్పుకోవాలి కేక్ కోసం. ఆ బౌల్లోకి యాడ్ చేసుకుని లమ్స్ ఏమీ లేకుండా ఒక్కసారి ఇలా కదిపించుకుని పక్కన పెట్టుకున్నాను. అవెన్ లేకుండా చేస్తున్నాను కాబట్టి ముందుగానే ఒక బౌల్ని చేసుకున్నాను. ఆ బౌల్లో సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇసుక యాడ్ చేసుకుని ఒక స్టాండ్ పెట్టుకుని ప్రీహీట్ చేసుకుని, బ్యాటర్ యాడ్ చేసిన ఆ బౌల్ని ప్రీహీట్ చేసిన బౌల్లోకి యాడ్ చేసుకుని ప్లేట్ పెట్టుకుని forty five or fifty minutes bake చేసుకోవాలి. నాకైతే సిక్స్టీ మినిట్స్ పట్టింది. కేక్ బేక్ అయిందో లేదో స్పూన్ తీసుకుని లేకపోతే నైఫ్తో అయినా ఒకసారి టెస్ట్ చేసుకుంటే, స్పూన్తో చెక్ చేశాను. స్పూన్కి అయితే ఏం అంటుకోలేదు. స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్ని బయటికి తీసి చల్లారిన తర్వాత ఆ కేక్ని సైడ్ అంతా ఒక్కసారి నైఫ్తో కదిపించుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చల్లారింది కదా, కేక్ ఈజీగా వచ్చేస్తుంది. బర్త్డే పార్టీస్ కైనా బేసిక్ స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేసుకుని డెకరేషన్ చేసుకుంటే చాలా టేస్టీగా, సింపుల్ ప్రాసెస్లో, తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. బీటర్, ఓవెన్, బటర్ లేకుండా ఎంత స్పాంజీగా వచ్చిందో చూసారా? మరి మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.